నంద్యాల జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి స్వామి అమ్మవారిని ఆనవాయితీగా పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి, శ్రీశైలం ఆలయ chairman Ramesh Naidu, EO Srinivasarao, trust board మెంబర్లు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల పట్టు వస్త్రాలకు శ్రీశైల దేవస్థానం ప్రధాన అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి హారతులు ఇచ్చారు. మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రదక్షిణ నిర్వహించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని శాస్త్రోక్తంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో శ్రీశైలం దేవస్థానం చైర్మన్ రమేష్ నాయుడు, ఈవో శ్రీనివాసరావు, మంత్రి ఆనం నారాయణ రెడ్డి, ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి శ్రీశైలం శ్రీ స్వామి అమ్మవార్ల శేష వస్త్రాలతో సత్కరించి స్వామి అమ్మవార్ల లడ్డు ప్రసాదాలను అందించగా అర్చకులు శాస్త్రోక్తంగా వేద ఆశీర్వచనాలు ఇచ్చి దీవించారు.
పర్వదినం సందర్భంగా బ్రహ్మోత్సవాలని, భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఉత్సవాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం మేరకు పట్టు వస్త్రాలని ఇవ్వడానికి ఈరోజు నేను, స్థానిక శాసనసభ్యులు శ్రీ రాజశేఖర రెడ్డి గారు, ఆలయ చైర్మన్ గారు, పాలకవర్గ సభ్యులు, ఆలయ అధికారులు, ఇతర పెద్దలు అందరూ కలిపి ఈ కార్యక్రమంలో వస్త్రాలని సమర్పించి ఆశీస్సులు తీసుకొని రావడం జరిగింది. మహాశివరాత్రి ఉత్సవాలు అద్భుతంగా వైభవంగా ప్రారంభమయ్యాయి, జరుగుతూ ఉన్నాయి. ఇంకా సమయం ఉంది, ఇంకా 4-5 రోజుల పాటు ఈ ఉత్సవాలు కొనసాగుతాయి ఈ మహా శ్రీశైల క్షేత్రంలో. ఇప్పటిక శైవ క్షేత్రాల్లో కూడా ఒక అద్భుతమైనటువంటి విధానంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచనలు, ప్రభుత్వం యొక్క నియమ నిబంధనలకు అనుగుణంగా ఆ యొక్క పాలక వర్గాలు, అధికార యంత్రాంగం, అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లు, ఎస్పీల ఆధ్వర్యంలో పాలక వర్గాలు ఈ యొక్క మహాశివరాత్రి ఉత్సవాలను పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. పరమశివుని యొక్క ఆశీస్సులు, భ్రమరాంబికాదేవి యొక్క ఆశీస్సులు ఈ క్షేత్రముకు వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళకి, తెలుగు వాళ్ళందరికీ కూడా, హిందువులకు అందరికి కూడా ఆ యొక్క ఆశీస్సులు అందాలని చెప్పి, వారు ఆ విధంగా దీవించాలి ప్రతి ఒక్కరిని అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. చిన్న ధర్నాలు లేకుంటే ఏవైనా అసంతృప్తులు ఇటువంటివన్నీ ఒక మహాక్రతువు జరిగేటప్పుడు కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. సరిచేసుకొని ముందుకు పోవాల్సిన బాధ్యత ప్రభుత్వంది, ప్రభుత్వ అధికార యంత్రాంగం, పాలక మండలి యొక్క బాధ్యత. ఆ బాధ్యతలు నిర్వహించడంలో పూర్తి స్థాయిలో వాళ్ళు బాగా పనిచేశారని నేను ఇవాళ మధ్యాహ్నం వచ్చినప్పటి నుంచి అన్ని విషయాల్ని విచారించాను, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి యొక్క అభిప్రాయాలు తీసుకున్నాం, పాలకవర్గం అభిప్రాయాలు, ఈ యొక్క ఆలయ అధికారుల యొక్క అభిప్రాయాలన్నీ కూడా సేకరించడం జరిగింది. తప్పకుండా ప్రతి విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి రేపు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, రేపు వారిని కలిసి ప్రతి విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఏవైనా చిన్న చిన్న విషయాలు ఉన్నా వాటన్నిటినీ కూడా ఇవాళ సరిచేసుకుని ఈ మహాక్రతువుని విజయవంతం చేయడమే లక్ష్యంగా మేమందరం పనిచేస్తాం. అన్ని సమాచారాలు ఉన్నాయి. ఈ యొక్క మహాశివరాత్రి కార్యక్రమాలు అన్నీ పూర్తయ్యాక గౌరవ ముఖ్యమంత్రి గారికి అన్ని సమాచారాలను ఇచ్చి దాని నివేదికలను కూడా చూసిన తర్వాత పూర్తిగా అన్ని రకాలుగా నిర్ణయం తీసుకోవడం నేను చెప్తాను. మహాశివరాత్రి ఈ పండుగ అయిపోయాక మీరు అడగండి కల్తీల గురించి. అప్పటి వరకు దయచేసి మీడియా మిత్రులు నేను కోరుకునేది, లక్షలాదిగా జనం తరలి వస్తున్నారు మీ ప్రాంతానికి. ఈ శైవ క్షేత్రాన్ని గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇవాళ ఇన్ని వేల మంది, లక్షల మంది భక్తులు తరలి వస్తున్నప్పుడు ఈ కల్తీల గురించి మాట్లాడి కలుషితం చేయడం నాకు ఇష్టం లేదు. దాని విషయం తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ 4-5 రోజులు మీరు కూడా అందరినీ భక్తుల్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి రేపు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, రేపు వారిని కలిసి ప్రతి విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఏవైనా చిన్న చిన్న విషయాలు ఉన్నా వాటన్నిటినీ కూడా ఇవాళ సరిచేసుకుని ఈ మహాక్రతువుని విజయవంతం చేయడమే లక్ష్యంగా మేమందరం పనిచేస్తాం. ఇక్కడ మాట్లాడడం అంత ధర్మం కాదు. నేను దానిలో భాగస్వామ్యం తీసుకోవడం కూడా సరైంది కాదు.